మహి అయితే ఇంకా కాలేజీలో అందరినీ ఫ్రెండ్స్ అందరినీ కలుపుకొని ఉంటాడు. చిన్నప్పుడు చిన్ని నేర్పించిన పాటనైతే గుర్తుపెట్టుకొని అదే మ్యూజిక్ వాయిస్తూ ఉంటాడు. ఇంకా చిన్ని కూడా అయితే కాలేజీలోకి వచ్చి రాగానే ఆ మ్యూజిక్ వినబడ్డంతో ఇంకా పరిగెత్తుకుంటూ ఆ మ్యూజిక్ ఎక్కడి నుంచి వస్తుందా అని చెప్పని వస్తూ ఉంటుంది. ఈ లోపలైతే ఇంకా మహి అయితే దాన్ని వాయిస్తూ ఉంటే తీరా అక్కడికి వచ్చేసరికి ఏంటి ఈ వెజిటబుల్ ఇక్కడికి వచ్చిందని చెప్పని తను అంటాడు. అయినా ఈ పిల్లిగడ్డమోడు ఇక్కడున్నాడు ఏంటి అని చెప్పని తను అంటుంది. ఇంకిద్దరు ఒకరికొకరు చూసుకున్న తర్వాత ప్రతిసారి వీరిద్దరి విషయంలో ఏదో జరిగే అయితే ఇంకా అమ్మో ఈరోజు వీడి చేతిలో నేను బుక్ అయిపోయినాను, వీడు కూడా ఈ కాలేజీ చేరాడా అని చెప్పని అనుకుంటూ ఉంటుంది. ఈ లోపల మహి అయితే నన్ను ఆ రోజు నీ ఊరని చెప్పని నన్ను ఎంత ఏడిపించావు నువ్వు, ఇప్పుడు నా ఇది నా కాలేజీ కదా, నీ ఇప్పుడు నీకు నీ సినిమా చూపిస్తానని చెప్పనని తనైతే అంటాడు. ఇంకా చిన్ని అయితే ఇంకా మహి అయితే అందరినీ తను మనం ఇప్పుడు ఎంటెక్ ఫస్ట్ ఇయర్ అని కాకుండా మనం సీనియర్స్ అని చెప్పని అదిగో ఆ అమ్మాయిని ఒక ఆట ఆడుకుందాం, తను నన్ను ఎంత ఏడిపించింది అని చెప్పని, ఆ ఏం వెజిటేబుల్ ఇక్కడికి వచ్చావు అంటే నేను కాలేజీ అంటే నువ్వు కాలేజీలో కూడా చదువుతావా అని చెప్పనని వెటకారంగా మాట్లాడతాడు. ఇంకా చిన్నికైతే కాలుతుంది. అప్పుడు ఇంకా తనకు చెప్పే మాటలకు కూడా తను రివర్స్ చెప్తూ ఉంటే ఇంకా సీనియర్స్తో ఎలా మాట్లాడాలి నీకు తెలియదా అని చెప్పని ఇంక అంటారు. అయ్యో ఇంకా కాలేజీలలో సీనియర్స్ ర్యాగింగ్ అనేవి ఇవన్నీ నార్మలే కదా అని చెప్పనుకొని ఇంకా చిన్ని అయితే ఒక మెట్టు దిగుతుంది. ఇదే అదనుగా అయితే ఇంకా మహి అయితే సీనియర్స్కి రెస్పెక్ట్ ఇవ్వాలి, సార్ అని పిలవాలి అని చెప్పని బుక్స్ నెత్తి మీద పెట్టుకొని వెనకాలని ఈ గ్రౌండ్ చుట్టూరు తిరగాలి అని చెప్పని అంటాడు. నువ్వు నాకు సారీ కానీ చెప్పావనుకో ఇవన్నీ తిరగబలేదంటే చెయ్యని తప్పుకి సారీ చెప్పాలంటే నేను చెప్పను, అదేదో నేను తిరుగుతానని చెప్పనని ఇంకా చిన్ని కూడా పొగరుగా మాట్లాడుతుంది. ఇంకా వీళ్ళిద్దరి మధ్య ఒకరు పొగరు ఒకరు అట్లా ఉండి చూస్తుంటే అక్కడున్న వాళ్ళందరూ అయితే నవ్వుకుంటూ ఉంటారు. నీ పని ఇప్పుడు కాదు తర్వాత చెప్తానని చెప్పని, అదే నువ్వు ఈసారి మళ్ళీ మా ఊర్లో కనిపించు, ఈసారి కూరగాయల బుట్ట నీ కారు మీద కాదు నీ నెత్తిన పెట్టి ఊరు మొత్తం తిప్పి అమ్మిస్తాను నీ చేత అని చెప్పనని మనసులో అనుకుంటూ ఇంకా వెళ్తూ ఉంటే ఇంకా స్వరూప అయితే కావేరి చెప్పిన మాటలన్నీ గుర్తు తెచ్చుకొని రాజమండ్రికి వెళ్ళింది. అమ్మాయి ఎలా ఉంటుందో ఏందో, అదీగాక దేవుడికి హారతిస్తున్నా కానీ దీపం కొండెక్కింది కదయ్యా, అందుకని కొంచెం టెన్షన్గా ఉంది నాకు అంటే ఇంక రామచంద్రయ్య అయితే నువ్వేం టెన్షన్ పడాల్సినంత అవసరం లేదు, అమ్మాయి జీవితాన్ని ఏ చదివేసింది కావేరి చెప్పినట్టుగానే ఇప్పుడు అమ్మాయి చదువు కోసమే కదా అక్కడికి వెళ్ళింది, తనకి ఎక్కడ ఎలా ఉండాలో మొత్తం తెలుసులే, నువ్వు దాని గురించి గాబరా పడకు అని చెప్పని అంటాడు. ఎంత నువ్వు సర్ది చెప్పాలని చూసినా నాకు కావేరి విషయంలో నాకు కొంచెం ఆందోళనగానే ఉంది అని చెప్పని అనేటప్పటికీ నువ్వు ఈ రెండు సంవత్సరాలు ఎలాగోలా కళ్ళు మూసుకుంటాను, తర్వాత నా కూతుర్ని మంచి సంబంధం చూసి అత్తవారింట్లో చేతులు పెడితే అప్పుడు మన బాధ్యత తీరిపోతుంది.